Hi viewers, welcome to మా ఇంటి అమృతం. ఈరోజు చాలా హెల్దీ లడ్డు చేద్దాం. అది కూడా స్టవ్ వెలిగించకుండానే. దానికి ఒక హాఫ్ కప్ పల్లీలు తీసుకొని వేయించి వేయించి పెట్టుకోవాలి ముందే. వాటిని ఇలా పొట్టు తీసేయాలి. కొద్దిగా ఉంచినా పర్వాలేదు, పొట్టుతో చేసుకున్నా ఏం కాదు. కాకపోతే కొందరికి ఇష్టం ఉండదు కదా. నేనైతే లైట్గా తీసాను. ఇవి నేను హాఫ్ కప్ తీసుకున్నాను పల్లీలు, వేయించిన పల్లీలు ఇవి. కొంచెం క్రష్ చేసుకోవాలి వాటిని మిక్సీలో వేసి, అంటే పౌడర్గా కాకుండా పలుకు పలుకుగా చేసుకోవాలి. నెక్స్ట్ ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను, అది కూడా మిక్సీ పట్టాలి. నువ్వులు కొంచెం బరగ్గా పట్టాలి. నెక్స్ట్ ఇందులో ఒక కప్పు బెల్లం వేస్తున్నాను. స్వీట్ ఎక్కువ కావాలంటే వన్ అండ్ హాఫ్ కప్ వేసుకోవచ్చు, నేనైతే ఒక కప్పు వేస్తున్నాను. నేను పౌడర్ కాదు కదా, ముక్కలుగా తీసుకున్నాను. ఇది మొత్తం కలిపి పౌడర్ చేసేద్దాం. ఇప్పుడు ఇలా ముద్దలా అవుతుంది మిక్సీ పడితే. ఆగి ఆగి మిక్సీ పట్టాలి, ఆపి ఆపి. అప్పుడు ఇలా అంతా ముద్దలా తయారవుతుంది. ఇప్పుడు దాన్ని ఈ పల్లీలు చేసుకున్న క్రష్ ఉంది అందులో వేసేసి మొత్తం అంతా కలపాలి. మొత్తం అంతా బాగా మిక్స్ అయిందా కలపాలి. ఇక మీకు తెలిసిందే కదా, పల్లీల్లో ప్రోటీన్స్ ఇక విటమిన్స్ బోల్డ్ ఉంటాయి. అలాగే నువ్వుల్లో కూడా ఐరన్, విటమిన్స్ మనకు చాలా మన ఆరోగ్యానికి కావాల్సినవి అన్నీ ఇందులో ఉన్నాయి. విడిగా పల్లి లడ్డూలు, నువ్వు లడ్డూలు చేసుకునే కంటే ఈ రెండు కలిపి ఇలా మిక్స్ చేసి చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. పల్లీలు పలుగ్గా చేసే కనుక నవ్వులుతూ ఉంటే పంటి కిందకి చాలా బాగుంటుంది. అందుకనే బరగ్గా చేసుకోవాలి పల్లీల్ని ముక్కలుగా. నెక్స్ట్ ఇదంతా ఇలా లడ్డూలా చుట్టాలి. ఏమి వేయకలేదు, నూనె కానీ నెయ్యి కానీ అసలు నీరు చుక్క కానీ ఏది వేయాల్సిన అవసరం లేదు. ఇలా చేస్తుంటేనే లడ్డూలా అయిపోతుంది. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ లడ్డూలా చేసుకోవాలి. చూడండి రౌండ్గా ఎలా లడ్డూలా అయిపోయిందో. అసలు పాకం పట్టే పనే లేదు. ఇవి వారం పది రోజుల వరకు నిల్వ ఉంటాయి. మనకు కావాల్సిన సైజులో చేసుకోవాలి. ఇలా డైలీ ఒకటి తీసుకుంటే మన హెల్త్కి కావాల్సినవి అన్నీ మనకు అందినట్టే. విటమిన్స్, ప్రోటీన్స్, ఐరన్ అన్నీ అందినట్టే. చూడండి, మీకు ఎగరేసి కూడా చూపిస్తాను. అసలు లడ్డు పగలదు, అలాగని చెప్పి గట్టిగా కూడా ఉండదు. చాలా బాగుంటుంది స్మూత్గా. ఇలా తయారు చేసి రోజు ఒకటి తినండి పిల్లలు పెద్దలు అందరూ. ఇవి వారం పది రోజుల దాకా నిల్వ ఉంటాయి, ఏం పర్వాలేదు. చాలా చాలా ఆరోగ్యకరమైన హెల్తీ లడ్డు. అన్నీ ఇలా చేసి స్టోర్ చేసుకోవడమే. ఇన్స్టెంట్ హెల్తీ లడ్డు ఇది.
ఓకే, రెడీ అయిపోయినాయి నువ్వులు పల్లీలు కలిపిన లడ్డూలు. Thanks for watching మా ఇంటి అమృతం.